Beautiful weather in Malaysia. So ఇక్కడ మిర్రర్ కంటే కూడా బాత్రూమ్ మిర్రర్ ఇంకా చాలా బాగుంది. అయినా ఇంత అందంగా కనిపిస్తున్నామంటే because of reason light అనమాట. మలేషియాలో కదా ఎక్కడైనా సరే లిఫ్ట్ ఇట్లా క్లోజ్ అవుతున్నప్పుడు దాంట్లో చేయి మాత్రం పెట్టకండి. నేను ఏదో ఫ్లోలో ఇట్లా చేయి పెట్టినా జస్ట్ ఇంత ఎడ్జ్లో మిస్. కరెక్ట్గా బయటకు వచ్చాను, వర్షం వస్తుంది. కానీ ఇక్కడ బెంజ్ కార్ కలర్ ఉంది, ఇది నమ్మ జీవితం. గాడ్, ఎంత బాగుంది తెలుసా vibe.
Beautiful weather in Malaysia. So any time ఇలానే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ లేదు. ఇప్పటికి వచ్చి 2 డేస్ అయింది, ఇలానే ఉంది. సో ఇక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా ఇది. సో ఇది రెస్టారెంట్ అనమాట. దీంట్లో నుంచి లిఫ్ట్ ఉంటుంది, ఇలా వెళ్తే పైన రెస్టారెంట్ ఉంటుంది. సో డెఫినెట్గా మలేషియా ఎవరైనా వస్తే డెఫినెట్గా ట్రై చేయండి, it's very very good. ఏంటో ఇక్కడ బిల్డింగ్లన్నీ పొడవుగా ఉన్నాయి. సో యా, ఇది ఇక్కడ నాకు ఇచ్చిన మలేషియాలో రూమ్ అయితే ఇది అనమాట. ఇక్కడ కాంప్లిమెంటరీ ఇవన్నీ ఇచ్చారు, బట్ నేను ఏమీ తినలేదు, ఫ్రూట్స్ అయితే తినేసా. అండ్ రూమ్ కొంచెం నా లగేజ్ కొంచెం మెస్సీ ఉంటుంది, దాన్ని పట్టించుకోకండి. సో ఇప్పుడు నా అవుట్ఫిట్ చూపిస్తా. So this is my outfit. Yeah, actually ఇది వ్లాగ్ కాదు, it's mini vlog. Malaysia వచ్చాను కదా, ఏమైనా చిన్న చిన్నవి చూపించాలి అని ఒక థాట్ వచ్చింది సడన్గా ఇప్పుడు, సరే అని చెప్పి చేస్తున్నా. సో ఇక్కడ మిర్రర్ కంటే కూడా బాత్రూమ్ మిర్రర్ ఇంకా చాలా బాగుంది. అక్కడ ఎందుకు కొంచెం బ్యూటిఫుల్గా కనిపిస్తున్న ఫీలింగ్ వచ్చింది, సో అక్కడికి వెళ్ళిపోతాం. సో ఇది బాత్రూమ్ కదా, బాత్రూంలో ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఫీల్ అవ్వద్దు. ఓకే చూడండి, ఇక్కడ ఈ లైట్ ఇచ్చారు కదా మేకప్ వేసుకోవడానికి. నేనైతే మేకప్ వేసుకోలేదు, I'm very natural. But ఇక్కడ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. అంటే లిప్స్టిక్ పెట్టుకున్నా, కానీ లిప్స్టిక్ కూడా కాదు, లిప్ గ్లాస్ పెట్టుకున్నా, కానీ మేకప్ వేసుకోలేదు. అయినా ఇంత అందంగా కనిపిస్తున్నామంటే because of reason light అనమాట. సో అది మ్యాటర్. సో మేమందరం కలిసి బయటకు వెళ్తున్నాం. మేము అంటే ఇంకా చాలామంది కూడా వచ్చారు కదా మలేషియాకి ఫర్ the మైటా ఈవెంట్ 10th anniversary సందర్భంగా మన తెలంగాణ అసోసియేషన్ మొత్తం ఇక్కడ చాలామంది వచ్చారనమాట. సో మలేషియాలో తెలుగు పీపుల్ హడావిడి నెక్స్ట్ లెవెల్ ఉండింది నిన్న నైట్. సో నేనే షాక్ అయ్యాను, అరే ఇంత బాగుందని. అండ్ ఇంకొకటి, ఫర్ the first time అంట ఇంతమంది క్రౌడ్తో మన తెలంగాణ తెలుగు పీపుల్తో చేయడం. సో ఇంతకుముందు ఏదో చేశారంట, కానీ 300-400 మించి ఎవరైతే క్రౌడ్ రాలేదంట. బట్ నిన్న మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నారు క్రౌడ్. 11:30 12 అవుతుంది నియర్. మేము కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం, బట్ క్రౌడ్ మాత్రం ఎక్కడికి కదలలేదు. సో it's amazing thing కదా.
కనుక్కుంటే చెప్పారనమాట, నిన్న ఈవెంట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పి ఇంతకుముందు జరిగిన వాటిలో ఇది is the highest event అని చెప్పారు. సో యా, ఇది మినీ బ్లాగ్ కాబట్టి నేను ఎక్కువ ల్యాక్ చేయకూడదు. ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను కాబట్టి అక్కడ ఏమైనా బాగుంటే చిన్న చిన్న షార్ట్స్ అన్ని కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఏమైనా క్యూట్ క్యూట్ థింగ్స్ కూడా. సో ఇప్పుడు సిటీ సీన్కి వెళ్తున్నాం, తర్వాత షాపింగ్కి వెళ్తాం. సో ఏం జరుగుతుంది ఏంటో చూద్దాం. Let's go, bye.
So ready అయిపోయాను. పరపర సౌండ్ వస్తుంది, తిట్టుకోకండి. లంచ్ చేయలేదు. సో బ్యాగ్లో మురుకులు ఉంటే ఆ మురుకులు తింటున్నా, because lunch రావడానికి లేట్ అవుతుంది. సో అక్కడ వెహికల్ రెడీగా ఉంది కాబట్టి లంచ్ స్కిప్, బట్ వెళ్ళిపోతున్నా.
మలేషియానే కదా ఎక్కడైనా సరే లిఫ్ట్ ఇట్లా క్లోజ్ అవుతున్నప్పుడు దాంట్లో చేయి మాత్రం పెట్టకండి. నేను ఏదో ఫ్లోలో ఇట్లా చేయి పెట్టినా జస్ట్ ఇంత ఎడ్జ్లో మిస్ దుబ్బేస్తుండే నా చెయ్యి అంతా. సో పొరపాటున మాత్రం పెట్టకండి. మన హైదరాబాద్లో ఎలా పడతాను ఇట్లా చేయి పెడితే ఇట్లా డిస్టెన్స్ అవుతుంది కదా, అట్లా ఏదో ఫ్లోలో పెట్టిన ఆగుదామని జస్ట్ క్లోజ్ అయిపోయింది. అది ఎంత టైట్ అవుతుందో నెక్స్ట్ పక్కన పెట్టేస్తే నా ఫోన్ అందులో పడిపోయేది, నా చెయ్యి ప్రెస్ అయిపోయేది.
కరెక్ట్గా బయటకు వచ్చాను, వర్షం వస్తుంది. కానీ ఇక్కడ బెంజ్ కార్ కలర్ ఉంది, ఇది నమ్మ జీవితం. యాక్చువల్లీ ఆ బెంజ్ అంటే నాకు నెక్స్ట్ లెవెల్లో ఇష్టం, బట్ కలర్ అయితే ఆసమ్. కనిపిస్తుందా? అబ్బాబాబా చూపిస్తా, బ్యాక్ కెమెరాలో చూపిస్తా. బెంజ్, BMW Benz. So ఇక్కడ వేరే కార్ కూడా అదే కలర్ వేసారు. బేసిక్గా వాళ్ళ కలర్ ఎందుకు వేసారో ఏంటో పక్కన పెడితే కార్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ నిన్న ఈవెంట్ దగ్గర కూడా వ్యాన్స్ లాగా కొన్ని ఉన్నాయి. సో అవి కూడా నెక్స్ట్ లెవెల్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ మన హైదరాబాద్లో అయితే లేదు. చాలా అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఈ రోడ్డు మీద, ఇది రోడ్డు అనే ఫీలింగ్ రావట్లేదు, ఎక్కడున్నా ఎక్కడ కూర్చున్నా అంత నీట్ గా ఉంది. సో బాగుంది. పైన ప్లాటినం అని కనిపిస్తుంది కదా, దాని పక్కనే ప్లాటినం సూట్స్ అని ఉంది. దీన్ని సో ప్లాటినం సూట్స్ అంటారు. యాక్చువల్లీ బిఫోర్ డే నేను దాంట్లోనే ఉండే, కాకపోతే కొంచెం కంజెస్టెడ్ గా, అంటే కంజెస్టెడ్ గా మీన్స్ కొంచెం మరీ లోన్లీగా అనిపిస్తుంది అని చెప్పి ఇగో ఈ ఆర్ హోటల్కి వచ్చినాను. ఆర్ హోటల్ మీనింగ్ సంథింగ్ ఏదో ఉంది, రెనిసెన్స్ హోటల్ సంథింగ్ ఏదో ఉంది. బట్ are చాలా ఈజీగా ఉంది కదా పలకడానికి అని అన్నిటికీ, అందుకని నేను ఆర్ అని పిలుస్తున్నా.
మలేషియాలో క్యాబ్ డ్రైవర్లు కూడా చాలా అందంగా ఉన్నారు. అసలు వాళ్ళ స్కిన్ ఇట్లా మెరుస్తుంది, మామూలుగా లేదు. వాళ్ళ యాటిట్యూడ్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. అంటే ఎక్కడ కూడా వాళ్ళు క్యాబ్ డ్రైవర్ అనే ఫీలింగ్ కూడా రావట్లే, అలా ఉన్నారు, అంత హ్యాండ్సమ్గా ఉన్నారు. అమ్మో, ఇక్కడ హారన్ కొడితే తిట్టినట్టంట. ఆ విషయం నాకు నిన్న కార్తిక్ చెప్పాడు. బేసిక్గా హారన్ కొట్టరంట మలేషియాలో, ఇప్పుడు కొట్టాడంటే వాడు నన్ను తిట్టాడని అర్థం, ఎందుకంటే నేను రోడ్డుకు అడ్డంగా నడుస్తున్నాను కాబట్టి. సో మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నామని. నేను ఆ హోటల్లో ఉన్నాను కదా, సో నా ఫ్రెండ్స్ అందరూ
ప్లాటినం సూట్స్లో ఉన్నారు. సో వాళ్ళ కోసం ఇక్కడ షార్ట్ కట్ అనమాట. కార్లో అయితే అది 2 రౌండ్స్ వేయాలి. సో నేను ఒక్కదాన్ని అక్కడ చచ్చాను కాబట్టి ఇక్కడ నడుచుకుంటూ వస్తే అయిపోతుంది అని వచ్చేస్తున్నా. సో అది గైస్. సో ఇంతమంది పట్టాలంటే మాకు కార్లు సరిపోవు కాబట్టి ఇట్లాంటి దొంగలు ఎత్తుకుపోయే లాంటి వ్యాన్ పంపించారనమాట. సో దీంట్లోనే అందరం వెళ్తాం. వీళ్ళు ఎవరిని ఫొటోస్ అడగకుండా ఇట్లా ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. కపుల్ గోల్స్ అంటారు ఇట్లనే. వాళ్ళే కెమెరా పెట్టుకుని వాళ్ళే తీసుకుంటున్నారు.
ఫోన్ బ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేసినావా బ్లాగ్?
ఇప్పుడే స్టార్ట్ చేసిన, మిమ్మల్ని చూసినాక.
వ్లాగ్ స్టార్ట్ చేసి నేను వ్లాగ్ చేయట్లేనబ్బా.
నేను చేస్తున్నాను కదా, నా దాంట్లో ఒకరు మీడియా ఉన్నారు.
Yeah, this is my.
So ఇక్కడ ఫొటోస్ దిగుదామంటే మస్తు ఎండ ఉంది. హ్యాండ్సమ్ బాయ్స్ అందరూ అక్కడ దూరంగా ఉన్నారు. ఇక్కడ చాక్లెట్స్ ఎలా దేంతో తయారు చేస్తారో కూడా ఇచ్చారనమాట. Chocolate comes from the seeds అని అలా ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి క్లియర్గా నోట్ చేసి పెట్టారు. సో నేను ఇవి తీసుకున్నా, ఎక్కువ డబ్బులు అయిపోతాయి అని చెప్పి. దీనికి ఎంత అవుతుంది? 4000 చేంజ్ కదా. So this is the Malaysia palace అంట. సో ఇది అంటే బేసిక్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకా నేను తెలుసుకోలేదు. నేను తెలుసుకున్నాక I will try to explain. అసలు ఇక్కడ నుంచి అక్కడికి నడిచి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. ఎలా ఉంటారో ఏమో ఇంత పెద్ద ప్లేస్లో. దేనికైనా అదృష్టం ఉండాలి గైస్. వీళ్ళిద్దరు చూడు, ఎవరికి సంబంధం లేకుండా వాళ్ళకి వాళ్ళే వీడియోస్ సెల్ఫీస్ తీసేసుకుంటున్నారు. పైకి వెళ్ళడానికి స్టైర్స్ కూడా ఉన్నాయన్నమాట. చక్కగా ఎక్కి అలా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో. టౌన్ వైట్ కాఫీ అని చెప్పి ఇక్కడ ఫేమస్ అని చెప్పారు. ఇక్కడ వైట్ మిల్క్తో స్పెషల్గా చేసిస్తారంట. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చేసాం. ఓల్డ్ టౌన్ వైట్ కాఫీ బాగుంది కదా నేను. సో ఇక్కడ old town white coffee famous అని చెప్పారని చెప్పేసి అడిగి మరీ టార్చర్ పెట్టి మరీ వచ్చేసాను ఇక్కడికి. అందరైతే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, బట్ నేను తాగుతున్నా. ఇంకో గ్యాంగ్ అక్కడ తాగుతుంది, మిగతా వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారు. సో ఇది మినీ బ్లాగ్ కాబట్టి నేను ఎక్కువ ల్యాగ్ చేయట్లేదు. ఒకసారి అది వచ్చినాక చూపిస్తా ఎట్లుందో, తాగి టేస్ట్ ఎట్లుందో కూడా చెప్పేస్తా. నేనైతే ఇందులో హాట్ తీసుకోవట్లేదు, కోల్డ్ ప్రెస్ తీసుకుంటున్నా. చూద్దాం, ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నా because నాకు ఎక్కువ హాట్ ఇష్టం. నేను ఎక్కువ హాటే తాగుతా, బట్ ఇక్కడ ఉన్న వాళ్ళు కోల్డ్ బాగుంటుందని చెప్పారు, సజెస్ట్ చేస్తున్నారని చెప్పి నేను ట్రై చేస్తున్నా. తెలిసి ఫేస్కి ఎంత బాగా రెడీ అయ్యి వచ్చానో. ఇక్కడ అంతా హ్యూమిడిటీ ఉంది, అంటే వెదర్ అంత బాగుంది కానీ కొంచెం హ్యూమిడిటీ అంటే గాలి లేదు, దానివల్ల కొంచెం ఫేస్ జిడ్డు జిడ్డు అవుతుంది.
ఎలా ఉంది కాఫీ?
బాగుంది. Old town white coffee
Malaysia వస్తే మస్ట్ అండ్ should try చేయాలి.
try చేయండి.
Yeah, thank you Siri. God, ఎంత బాగుంది తెలుసా వైబ్. సుబ్రహ్మణ్య స్వామి ఇన్ మలేషియా మామూలుగా లేదు అసలు. ఇక్కడికి రాగానే ఒక క్రేజీ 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 ఫీలింగ్ ఉంది. యాక్చువల్లీ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కాకపోతే మేమంతా ట్రిప్ వేసి డైరెక్ట్గా వచ్చేసాం. హాయ్ నవీన్, ఎలా ఉంది ఫీల్?
It's nice, super, wonderful.
కదా, మనం ఇన్ని తిరిగినా కూడా స్పెషల్ ఫీలింగ్ ఉంది,
Yeah, this is nice.
ఒక వైబ్ వచ్చింది చూడగానే.
చూడు ఎంత అద్భుతంగా ఉన్నాడో స్వామి.
యా కదా,
ఎస్. సో మామూలుగా కుమారస్వామి అంటేనే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే చాలా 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 మనకు భక్తిపూర్వకంగా మనం కొలుస్తాం అనమాట. అలాంటిది సుబ్రహ్మణ్యేశ్వరుని ఇంత అద్భుతంగా ఆ కార్తికేయుని మన కళ్ళ ముందు ఇంత రూపంలో నిండైనటువంటి రూపంలో చూస్తుంటే నాకైతే దిల్ ఖుష్ అనిపిస్తుంది. జై బోలో కార్తికేయునికి, జై బోలో సుబ్రహ్మణ్యేశ్వరునికి.
జై జై. సో గైస్ చెప్పాను కదా, చాలా బాగుంది వైబ్ అయితే.
మనస్ఫూర్తిగా స్వామిని చూస్తే దండం పెట్టుకో మమ్మీ.
So amazing feel you know.
ఎంత నిండైన రూపంలో స్వామి తెలుసా, ఎంత బాగున్నారో.
సో మేము నియర్ టు ఈవినింగ్ వచ్చాం 6:30కి, అందుకే లైట్ కొంచెం డల్గా ఉంది. సో డే టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. బట్ చాలా హైట్ ఉంది, అందరు ఫొటోస్లో చూస్తే తెలియలేదు. బట్ ఓకే, మలేషియా ట్రిప్లో this is the best one. Feel బాగుంది, హ్యాపీగా ఉంది. బాయ్. ఇప్పుడు బ్యాక్ సైడ్ మెట్లు కనిపిస్తున్నాయి కదా, అవి 250 మెట్లు ఏమో ఉన్నాయి అంటున్నారు, మేబీ ఇంకెక్కువే ఉండొచ్చు. సో అవి ఇప్పుడు ఎక్కడైనా ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ మేము వచ్చేసరికి లేట్ అయింది, మార్నింగ్ వచ్చింటే బాగుండేది, బట్ మాకు అంత తెలియదు కదా. సో అందరిని గ్యాదర్ చేసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎక్కుతున్నాం. బట్ చాలా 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 బాగుంది. It's top view, it's very very nice. ఫైనల్గా హాఫ్ స్టెప్స్ అయితే ఎక్కేసాం, ఇంకా హాఫ్ ఉన్నాయి. కానీ ఇట్లా పైనుంచి కిందికి చూస్తే మాత్రం చాలా భయం వేస్తుంది, అంటే ఇట్లా షార్ప్గా ఉన్నాయి స్టెప్స్, బట్ బాగుంది. స్టెప్స్ ఫినిష్ అయిపోయిన వెంటనే ఎంట్రన్స్ క్రేజీ ఉంది అసలు. సో ఫైనల్గా దర్శనం అయిపోయింది. సో చాలా బాగుంది. ఫైనల్గా వీడియో తీసాను. సో హ్యాపీగా మీరందరూ కూడా ఈ వీడియోలో చూసేయచ్చు. సక్సెస్ఫుల్లీ స్టెప్స్ అన్నీ కంప్లీటెడ్. కొంచెం కష్టంగా ఉన్నా చాలా బాగుంది. అండ్ చక్కగా ఈ టైంలో చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, క్రేజీ.
కరెక్ట్గా మేము కిందకి వచ్చేసినాక వర్షం పడుతుంది. ఇక్కడ షాపింగ్ చేసిన బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ ఇక్కడ బ్రింగిట్స్ అంటున్నారు. ఈ డబ్బులు ఏందో ఈ గోల్ ఏందో నాకు అర్థమైతలే. బట్ అంటే వాళ్ళు ఇచ్చింది నేను లెక్కేసుకోవడానికి టైం పడుతుంది. 1 రింగిట్ 20 రూపీస్ అంటున్నారు, కానీ ఎక్కువ అమౌంట్ పే చేసినప్పుడు చిల్లర అర్థం చేసుకోలేకపోతున్నా. బట్ ఓకే, ఇలాంటి కష్టాలు ఫస్ట్ టైం వచ్చిన ప్రతి ఒక్కరికి ఫేస్ అవుతుంటాయి. It's common thing. కాకపోతే మన డబ్బులు చూసి డబ్బులు చూస్తుంటే నాకేం అర్థమవుతలే. మరి మనము ప్లాస్టిక్ యూజ్ చేస్తాం కదా, అలా ఉన్నాయి ఈ కరెన్సీ. సో ఇదే ఫేస్తో మేము మాల్కి కూడా వచ్చేసామన్నమాట. సో హైదరాబాద్లో అయితే ఇట్లా తిరగము, కానీ మలేషియా కాబట్టి ఎట్లయినా తిరుగుతాం, ఎందుకంటే ఇక్కడ మనకి ఎవరు తెలియదు, మనం ఎవరికి తెలియదు కాబట్టి. సో టైమ్ స్క్వేర్ మాల్ ఇక్కడ అన్ని బ్రాండెడ్ ఉంటాయి, సో అందుకే దీనికి వచ్చాము. ఇంకొకటి చీపెస్ట్ మాల్ కూడా ఉందంట, సో దానికి రేపు టైం ఉంటే వెళ్దామని ఉన్నాం. బట్ ఏదన్నా డిఫరెంట్ బ్రాండ్స్ అయితే బాగుంటది కదా అని చెప్పి డైరెక్ట్ గా ఈ మాల్కి వచ్చాం. ఇది Time Square mall in Malaysia. Malaysia twin tower అంటే ఇదే. అయ్యో బాబోయ్, యాక్చువల్లీ ఇది దూరం నుండి చూస్తే బాగా కనిపిస్తుంది, ఇలా దగ్గర నుండి చూస్తే ఏమవుతుందంటే ఎంత పైకి ఫోన్ లిఫ్ట్ చేసినా ఇంకా హైట్ ఉంది. సో ట్విన్ టవర్ కి ఇప్పటికీ ఒక 3 టైమ్స్ వచ్చాను, అగైన్ 4th time కూడా వచ్చాను. ఎందుకు వస్తున్నానో ఏమో నాకు తెలియదు, బట్ వస్తున్నా, ఫొటోస్ దిగుతున్నా. ఫైనల్గా ఏం జరుగుతుందో తెలియదు కానీ సో అది మ్యాటర్. బట్ ఈ స్ట్రీట్ వాక్ అంతా కూడా వాక్ చేయడానికి ఎవ్రీథింగ్ చాలా బాగుంటది. ఎవరు డిస్టర్బ్ చేయరు, ఎవరు పట్టించుకోరు. అండ్ ఇంకేముంటాయి అంతే, డిస్టర్బెన్సెస్ చూస్తారు బట్ పట్టించుకోరు. సో ఇక్కడ పిక్చర్ దిగాలంటే ఎస్పెషల్లీ గర్ల్స్ ఇట్లా డ్రెస్ వేసుకొని హెయిర్ కవర్ చేసుకొని దిగాలంట. So that is the rule. So అందరూ మీరు చూస్తే అన్ని కవర్ చేసుకొని దిగుతున్నారు, సో అలా దిగాలంట. సో గైస్ చూసారు కదా అది మ్యాటర్. సో ఏమేమి జరిగిందో ఏంటో అంతా చెప్పేశాను. సో ఫైనల్గా ఎయిర్పోర్ట్ చెక్ ఇన్ కూడా అయిపోయింది. బట్ ఎయిర్పోర్ట్ చెక్ ఇన్లో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బేసిక్గా మనకు హైదరాబాద్లో వాళ్ళు హెల్ప్ చేస్తారు కదా, ఇక్కడ మనము లగేజ్ మనమే వెయిట్ చూసుకోవాలి, మనమే దానికి స్టిక్కర్ వేసుకోవాలి, మనమే బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. సో ఇదంతా నాకు కొత్త ఎక్స్పీరియన్స్, because నాకు అట్లా తెలీదు. బేసిక్గా అది అమెరికాలో అలా ఉంటుంది, బట్ ఇప్పుడు మలేషియాలో కూడా అదే ప్రాసెస్ ఉంది. మీరు మీరే చేసుకొని సావండి అంటున్నారు. మేము కొంచెం ముందు వచ్చాం కాబట్టి సరిపోయింది. ఒకవేళ టైం తక్కువ ఉన్నప్పుడు వస్తే మాత్రం అది ఎక్స్పీరియన్స్ అవ్వడానికి టైం పడుతుంది. అండ్ ఆల్సో దాన్ని ఏమంటారు, టైం లేనప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో చేయాలనుకుని ఏదో చేస్తాం. అంటే చేసిన తర్వాత సింపుల్ అనిపించింది, బట్ చేసే ముందైతే ఇదేంటో అదేంటో అని ఎక్కువ కన్ఫ్యూజ్ అయిపోయాను నేను. But that's okay, anything is experience. కష్టమో సుఖమో అయిపోయింది. సో ఫైనల్గా హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. సో అలా జరిగింది మలేషియా ట్రిప్. సో మళ్ళీ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care. This is signing off Swathi Chowdary. Thank you.